Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Gujarat రాష్ట్రంలోని సూరత్ దగ్గరలో వల్సాడ్ అనే జిల్లాలో ఉద్వారా అనే ఒక రైల్వే స్టేషన్ ఉంది. ఆ రైల్వే స్టేషన్కి 200 మీటర్ల దూరంలో ఒక ఇంట్లో ఒక కుటుంబం నివసిస్తూ ఉండేది. ఆ కుటుంబంలో 19 ఏళ్ల ఒక యువతి ఉండేది. కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతోంది. ప్రతిరోజు ట్యూషన్కి వెళ్ళి సాయంత్రం 4 గంటలకల్లా ఇంటికి చేరుకునేది. ట్యూషన్ నుంచి ఇంటికి వచ్చే దారిలో మధ్యలోనే ఈ ఉద్వాడ రైల్వే స్టేషన్ వస్తుంది. ఆ రైల్వే లైన్ని దాటుకుని తన ఇంటికి వెళ్తూ ఉండేది. ఈ రైల్వే స్టేషన్కి 100 మీటర్ల దూరంలో చెట్లు పొదలతో నిండి ఉన్న ఒక నిర్మానుష ప్రదేశం ఉండేది. ఆ ప్రదేశం పక్కనున్న రోడ్డు మీద నుంచే ఆ యువతి తన ఇంటికి వెళ్తూ ఉండేది. ఎప్పట్లాగే ఈ నెల 14వ తారీఖు ఆ 19 ఏళ్ల యువతి ట్యూషన్కి వెళ్ళి తిరిగి ఇంటికి బయలుదేరింది. కానీ ఇంటికి చేరుకోలేదు. ప్రతిరోజు టెన్షన్గా సాయంత్రం 4 అవుతునేసరికి ఇంటికి చేరుకునేది. ఒకవేళ ఆలస్యమైన 10-15 నిమిషాలు ఆలస్యమయ్యేది. కానీ ఆ రోజు 2 గంటలు అవుతున్నా తమ కూతురు ఇంటికి రాకపోయేసరికి సహజంగానే తల్లిదండ్రుల్లో ఆందోళన, కంగారు మొదలైంది. తల్లిదండ్రులకి, కుటుంబ సభ్యులకి తమ కూతురు ఏ రూట్లో ట్యూషన్కి వెళ్తుంది, ఏ రూట్లో ఇంటికి వస్తుంది అన్న సంగతి తెలుసు. దాంతో అదే రూట్లో తమ కూతురుని వెతుక్కుంటూ బయలుదేరారు. అలా ఆ రూట్లో వెతుక్కుంటూ బయలుదేరుతూ బయలుదేరుతూ చెట్లు పొదలతో నిండి ఉన్న నిర్మానుష ప్రదేశం దగ్గరికి వచ్చారు. అప్పుడే వాళ్ళ దృష్టి ఆ పొదల మధ్యలో ఒక యువతి శరీరం మీద సరైన ఆచ్ఛాదన లేకుండా 75% నగ్నంగా ఒక శవంగా పడి ఉండడాన్ని గమనించారు. దగ్గరగా వెళ్ళి చూసేసరికి ఆ యువతి ఎవరో కాదు, తాము వెతుకుతున్న తమ కూతురే అని తెలుసుకునేసరికి హృదయ విదారకంగా బాధగా అరుస్తూ ఏడుస్తూ కేకలు పెట్టారు. గ్రామస్తులందరూ చేరుకున్నారు. చూసిన ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది ఆ 19 ఏళ్ల యువతిని ఎవరో రేప్ చేసి Murder చేశారని. పోలీసులకి సమాచారం తెలిసింది. హుటాహుటిన పోలీసులు సంఘటన స్థలానికి చేరుకున్నారు. 19 ఏళ్ల ఆ యువతి డెడ్ బాడీని పోస్ట్ మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారు. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. సంఘటనా స్థలంలో ఒక చిన్న సంచి దొరికింది. ఆ సంచి విప్పి చూస్తే అందులో బుక్స్ ఉన్నాయి. ఆ సంచి ఆ యువతిదే. ఆ యువతి డెడ్ బాడీకి 2-3 అడుగుల దూరంలో భుజానికి తగిలించుకునే ఒక బ్యాగు, వైట్ కలర్లో ఉన్న స్వెట్ టీ షర్టు పోలీసులకి దొరికాయి. ఆ బ్యాగు విప్పి చూస్తే అందులో 2-3 జతల బట్టలు, ఒక మొబైల్ ఛార్జరు పోలీసులకి కనిపించింది. పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. పోలీసులకు అర్థమైపోయింది ఎవరో ప్రయాణికుడు ఈ 19 ఏళ్ల యువతిని రేప్ చేసి Murder చేశాడని తెలుసుకుని వెంటనే పోలీసులు రైల్వే స్టేషన్కి చేరుకున్నారు. ఎందుకంటే ఇక్కడ సీసీ కెమెరాలు ఉంటే ఈ అగంతకుడు, ఈ హంతకుడి రేపు అది వాడు అందులో రికార్డ్ అవుతాడని. కానీ దురదృష్టవశాత్తు ఆ ఉద్వాడ రైల్వే స్టేషన్లో సీసీ కెమెరాలు లేవు. పోలీసులకి ఏం చేయాలో పాల్పోలేదు. మరి ఒకవేళ లేకపోయినా ఈ ఉద్వాడ రైల్వే స్టేషన్కి ముందొచ్చే రైల్వే స్టేషన్లో కానీ తర్వాత వచ్చే రైల్వే స్టేషన్లో సీసీ కెమెరాలు ఉంటాయి. వెంటనే ముందు వచ్చే రైల్వే స్టేషను, వెనక తర్వాత వచ్చే రైల్వే స్టేషను, ఆ రూట్లో వెళ్తున్న రైల్వే స్టేషన్ల అన్నిట్లో ఉండే రైల్వే పోలీసుల్ని అలర్ట్ చేశారు. అలర్ట్ చేసి ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్కి తమ ఇక్కడ జరిగిన దారుణాన్ని సమాచారం అందించారు. పోలీసుల ప్రయత్నం ఫలించింది. ఈ ఉద్వాడ రైల్వే స్టేషన్కి ముందొచ్చే రైల్వే స్టేషన్లో సీసీ కెమెరాలు ఉన్నాయి. ఒక సీసీ కెమెరాలో ఒక వ్యక్తి ఈ సంఘటనా స్థలంలో దొరికిన సేమ్ అదే white colour sweat T shirt వేసుకుని, అదే బ్యాగ్ని భుజానికి తగిలించుకుని రైల్వే ప్లాట్ఫామ్ మీద నడుచుకుంటూ వెళ్తూ ఉండడం సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. కాకపోతే ఆ వ్యక్తి ఒక కాలు కుంటుతూ నడుచుకుంటూ వెళ్తున్నాడు. పోలీసులు ఆ వ్యక్తి రైలుకి పారిపోయాడన్న సంగతి తెలుసుకున్నాడు. సీసీ కెమెరాలో రికార్డ్ అయిన ఆ వ్యక్తి ఫోటో తీశారు. తీసి ప్రతి రైల్వే పోలీసులకి, ప్రతి రైల్వే స్టేషన్ ఉన్న పోలీసులకి, అలాగే మిగతా స్టేషన్ ఉన్న ప్రతి పోలీసులకి సమాచారం అందించి అలర్ట్ చేశారు. పోలీసులు ఆ కోణంలో ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. రోజులు గడిచిపోతున్నాయి, కానీ ఆ వ్యక్తి జాడ మాత్రం దొరకట్లేదు. ఒక్కొక్కసారి పలానా రైల్వే స్టేషన్లో ఆ వ్యక్తి సీసీ కెమెరాలో రికార్డ్ అయిన సంగతి తెలుస్తుంది. కానీ పోలీసులు వెళ్ళేసరికి ఆ వ్యక్తి మరో రైలుకి పారిపోతున్నాడు. దాంతో పోలీసులకి ఏం చేయాలో పాల్పోలేదు. వాడి పేరు తెలియదు, ఊరు తెలియదు. కాకపోతే సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాడు, వాడు ఎలాగుంటాడో తెలుసు. ఇప్పటికే దాదాపు 4-5 రాష్ట్రాల్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్కి ఆ వ్యక్తి, ఆ హంతకుడి ఫోటోని పంపించారు. ఆచూకీ కోసం పోలీసులు కోణంలో రకరకాల కోణాల్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. పోలీసులు 10 బృందాలుగా విడిపోయారు. అన్ని సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నారు. అలా పరిశీలిస్తూ మరో పోలీసుల బృందం, సరే ఆ ఆగంతకుడు ఏదైనా పోలీస్ స్టేషన్లో రికార్డ్ అయి ఉన్నాడా లేకపోతే జైలుకి వెళ్ళి ఉన్నాడా అన్న కోణంలో విచారించడం మొదలుపెట్టారు. అలా 4-5 రాష్ట్రాల్లో ఉన్న అన్ని జైళ్ళకి ఆ ఆగంతకుడి ఫోటోలు పంపించి విచారించడం మొదలుపెట్టారు. మొత్తానికి రాజస్థాన్లోని జైపూర్ జైల్లో ఒక వ్యక్తికి ఈ పోలికలు కనిపిస్తున్న వ్యక్తి మ్యాచ్ అయ్యాయి. వెంటనే వాల్సాడ పోలీసులు రాజస్థాన్లోని జైపూర్ కొన్న జైలుకు వెళ్ళారు. కానీ ఈ సంవత్సరం మే నెలలో ఒక దొంగతనం కేసులో జైలుకి వెళ్ళాడు. కానీ మే నెలలోనే బెయిల్ మీద బయటకు వచ్చాడన్న సంగతి పోలీసులు తెలిసింది. కాకపోతే ఆ జైల్లో ఆ హంతకుడి వివరాలు, అడ్రస్సు అన్నీ ఉన్నాయి. దాంతో ఆ హంతకుడి పేరు రాహుల్ జట్ అని తెలుసుకున్నారు. రాహుల్ది హర్యానా అన్న సంగతి తెలుసుకున్న వాల్సాడ పోలీసులు హర్యానాలోని వాడి ఇంటికి వెళ్ళారు. ఇంట్లో వాడు లేడు, కానీ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఉన్నారు. వాళ్ళని అడిగితే, మేము ఈ రాహుల్ అన్నవాడిని ఎప్పుడో ఇంటి నుంచి వెళ్ళగొట్టాము, ఎందుకని అడిగితే వాడు చెడిపోయాడు, ఒక రౌడీ గూడలాగా తయారాడు, దొంగతనాల కేసుల్లో ఎన్నో ఇరుక్కున్నాడు, దాంతో మేము భరించలేక వాడిని ఎప్పుడో మా ఇంటి నుంచి వెళ్ళగొట్టేశాము, వాడికి మాకు ఎటువంటి సంబంధం లేదని తేల్చి చెప్పేశారు. దాంతో పోలీసులు చేసేదేమీ లేక తిరిగి వచ్చేశారు. కానీ రకరకాల కోణాల్లో విచారించడం మొదలు పెడుతూనే ఉన్నారు. తమ ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉన్నారు. రోజులు గడిచిపోయాయి. ఈ నెల 24వ తారీఖు వచ్చేసింది. అంటే 14వ తారీఖు ఆ యువతి రేప్ అండ్ మర్డర్కి గురవుతే 10 రోజులు గడిచిపోయాయి. నవంబర్ 24వ తారీఖు ముంబై నుంచి వాల్సాడా పోలీసులకి ఒక వ్యక్తి కాల్ చేసి, సార్ నేను ముంబై రైల్వే స్టేషన్లో నాకు ఒక షాప్ ఉంది, నేను ఇప్పుడే మీరు చెబుతున్న పోలికలతో ఉన్న వ్యక్తి ఒక రైలెక్కి వెళ్తుండడం గమనించానని చెప్పాడు. దాంతో పోలీసులు ఆ రైలు ఏ రూట్లో వెళ్తుంది, అన్ని రైల్వే పోలీసుల్ని, స్టేషన్లో ఉన్న రైల్వే పోలీసుల్ని అలర్ట్ చేశారు, వలపన్నారు. చాలా ఈజీగానే ఒక రైల్వే స్టేషన్లో రైల్వే పోలీసులు ఒక బోగిలో ప్రయాణిస్తున్న రాహుల్ని అదుపులోకి తీసుకుని వల్సాడ పోలీసులకు అప్పగించారు. వల్సాడ్ పోలీసులు రాహుల్ అన్నవాడిని తమతో పాటు స్టేషన్కి తీసుకొచ్చారు. మొత్తానికి నవంబర్ 14వ తారీఖు 19 ఏళ్ల యువతిని రేప్ చేసి Murder చేసిన వ్యక్తిని పట్టుకున్నామని పోలీసులు సంతోషించారు. ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. రాహుల్ చెప్పడం మొదలుపెట్టాడు. అప్పుడు అర్థమైంది పోలీసులకి, తాము పట్టుకుంది 19 ఏళ్ల యువతిని రేప్ చేసి Murder చేసిన కాదు, అంతకు ముందే ఎన్నో రేపులు హత్యలు చేసిన ఒక Serial Killer అని తెలుసుకుని దిగ్భ్రాంతితో షాక్ గురయ్యారు. రాహుల్ జైన్ అన్న ఆ హంతకుడు 14వ తారీఖు ఆ 19 ఏళ్ల యువతిని రేప్ అండ్ మర్డర్తో మొదలుపెట్టాడు. ఈ రాహుల్ అన్నవాడు ఒకప్పుడు, అంటే కొన్ని నెలల కిందట వల్సాడ దగ్గరలో ఉన్న ఒక హోటల్లో పనిచేసేవాడు. ఆ తర్వాత మానేశాడు. కానీ ఆ హోటల్ నుంచి కొన్ని బకాయిలు డబ్బులు రావాల్సి ఉంది. వాటిని వసూలు చేసుకోవడానికి ఈ నెల 14వ తారీఖు వల్సాడలోని ఆ హోటల్కి వచ్చాడు. తన బకాయిలు వసూలు చేసుకున్నాడు. తిరిగి వెళ్ళిపోదామని రైల్వే స్టేషన్కి వచ్చాడు. సాయంత్రం అయింది. అప్పుడే ట్యూషన్ ముగించుకుని ఇంటికి వెళ్తున్న 19 ఏళ్ల యువతి మీద ఆ దుర్మార్గుడి కన్నుపడింది. ఆ యువతిని వెనుక నుంచి వెంబడించాడు. ఆ యువతి నడుచుకుంటూ వెళ్తుంది. తన వెనుక ఎవరో వస్తున్నారు అన్న సంగతి పట్టించుకోకుండా పాపం తన దారిన తాను వెళుతూ ఉంది. అలా వెళుతూ ఉన్న క్రమంలో ఎక్కడైతే చెట్లు పొదలు ఉన్న నిర్మానుష ప్రదేశం వచ్చిందో అక్కడికి వచ్చిన తర్వాత ఆ రాహుల్ అన్న దుర్మార్గుడు చుట్టూ పరికించి చూశాడు. మనుషుల జాడేమీ కనిపించలేదు. ఎవ్వరూ రారన్న సంగతి తెలుసుకుని ఆ యువతిని వెనక నుంచి పట్టుకొని ఒక చేత్తో నోరు మూసి బెదిరించి ఆ యువతిని దారుణంగా రేప్ చేసి చంపేశాడు. చంపేసిన తర్వాత డెడ్ బాడీని మరోసారి రెండోసారి రేప్ చేశాడు. అప్పటికే అలసిపోయాడు. ఈ రేప్ చేస్తున్న క్రమంలో తాను వేసుకున్న వైట్ కలర్ స్వెట్ షర్ట్ని విప్పేసి పక్కన పెట్టాడు. తర్వాత విపరీతంగా దాహం వేసింది. చుట్టూ చూశాడు, మనుషుల జాడ లేదు. ఇప్పటికిప్పుడు మనుషులు వచ్చేటట్టుగా ఎవరూ కనిపించట్లేదు. దాంతో రైల్వే స్టేషన్కి వెళ్ళాడు. రైల్వే ప్లాట్ఫామ్ మీద ఉన్న ఒక దుకాణంలో జ్యూస్ ప్యాకెట్ కొనుక్కున్నాడు, తాగాడు. ఆ తర్వాత మళ్ళీ ఆ యువతి దగ్గరికి బయలుదేరాడు, మళ్ళీ మూడోసారి చనిపోయిన ఆ యువతిని రేప్ చేయడానికి. కానీ అప్పటికే తల్లిదండ్రులు తమ కూతురు కోసం వెతుక్కుంటూ వచ్చి అక్కడికి రావడం, కూతురు చనిపోయి కనిపించడంతో బిగ్గరగా కేకలు వేయడంతో గ్రామస్తులు రావడం, ఆ తర్వాత పోలీసులు సమాచారంతో పోలీసులు అందరూ రావడం, ఇదంతా దూరం నుంచి చూసిన ఈ రాహుల్ అన్న దుర్మార్గుడు ఇక అక్కడికి వెళితే పోలీసులు పట్టుకుంటారన్న భయంతో తిరిగి రైల్వే స్టేషన్ చేరుకుని మరో రైలుకి పారిపోయాడు.
ఇలా రైళ్లు మారుతూ మరో రైలు మరో స్టేషన్కి వెళుతూ 14వ తారీఖు అయిపోయిన 5 రోజులకి అంటే నవంబర్ 19వ తారీఖు ఆంధ్రప్రదేశ్ చేరుకున్నాడు. ఆంధ్రప్రదేశ్లోని ఒక రైలు బోగిలో మరో మహిళని రేప్ చేసి చంపేశాడు. అక్కడి నుంచి సికింద్రాబాద్ చేరుకున్నాడు. సికింద్రాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న రైల్లో మరో మహిళని రేప్ చేసి చంపేశాడు. వీడు ఫస్ట్ టైం అక్టోబర్ 20వ తారీఖు ఒక మహిళని రైల్లోనే ఒక రైలు బోగిలను రేప్ చేసి చంపేశాడు. అక్టోబర్ 25వ తారీఖు రెండవసారి రైలు బోగిలోనే మరో మహిళని రేప్ చేసి చంపేశాడు. అంటే నలుగురు మహిళల్ని రైలు బోగిలోనే కదులుతున్న రైల్లోనే రేప్ చేసి చంపేశాడు. ఫస్ట్ టైం అంటే ఈ నెల 14వ తారీఖు 19 ఏళ్ల యువతిని బయట బహిరంగంగా రేప్ చేసి చంపేశాడు. ఆ రేప్ చేస్తున్న క్రమంలో తాను వేసుకున్న టీ షర్ట్ని, స్వెట్ షర్ట్ని తీసి పక్కన పెట్టాడు. మళ్ళీ స్టేషన్కి వెళ్ళాడు. ఈ లోపల పోలీసులు వచ్చేసరికి అటు నుంచి పారిపోయారు. ఒకవేళ పోలీసులకి సంఘటనా స్థలంలో ఆ బ్యాగ్ కానీ ఆ స్వెట్ షర్ట్ కానీ దొరకకపోయి ఉంటే బహుశా ఈ దుర్మార్గుడు హంతకుడు దొరికేవాడు కాదు. ఎందుకంటే ఆ ఉద్వాడ రైల్వే స్టేషన్లో సీసీ కెమెరాలు లేవు, పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. కేవలం ఆ స్వెట్ షర్టు, ఆ బ్యాగు, వాడు వేసుకున్న బ్యాగు తప్పితే వాడు ఎలా ఉంటాడో తెలియదు, వాడి పేరేంటో తెలియదు. ఒకవేళ సీసీ కెమెరాలో చూసినా కూడా పోలీసులు గుర్తుపట్టేవారు కాదు. మొత్తానికి పోలీసులు వాడిని పట్టుకున్నారు. ఎందుకురా ఈ విధంగా రేప్ చేసిన అడిగితే రైల్వే బోగీలో ప్రయాణించే మహిళా దివ్యాంగురాలుల్ని వీడు రేప్ చేసేవాడు. ఎందుకంటే వీడే ఒక దివ్యాంగుడు, పోలియోతో కాలు పడిపోయింది. ఎందుకు మహిళలు దివ్యాంగుల్ని రేప్ చేసి చంపేసేవాడిని అడిగితే తన కథంతా చెప్పుకొచ్చాడు. ఈ రాహుల్ జైన్ అన్నవాడు చిన్నప్పుడే తండ్రి కోల్పోవడంతో తల్లి సంరక్షణలో పెరిగాడు. చిన్నప్పుడే పోలియో వ్యాధి రావడంతో ఒక కాలు పడిపోయింది. స్కూల్లో చదువుకుంటున్నప్పుడు తోటి స్టూడెంట్స్ వీడి అవిటితనాన్ని చూసి హేళన చేసేవారు, అవమానించేవారు. దాంతో వీడిలో ఒక విధమైనటువంటి కసి, కోపము, పగ పెరిగిపోయింది. అలా వయసు పెరుగుతున్న కొద్దీ అవి కూడా పెరుగుతూ వచ్చాయి. ఈ రాహుల్ అన్న వాడికి ట్రక్కులు నడిపించాలని విపరీతమైన కోరిక, ట్రక్ డ్రైవర్ కావాలనుకున్నాడు. కానీ వీడి అవిటితనాన్ని చూసి ఎవ్వరూ ఉద్యోగం ఇచ్చేవారు కాదు. దాంతో కోపం పెంచుకుని ట్రక్కుల్ని దొంగిలించేవాడు, వాటిని అమ్మేసేవాడు. తర్వాత పోలీసులకు పట్టుబడేవాడు, జైలుకు వెళ్ళేవాడు. బెయిల్ మీద బయటకు వచ్చి మళ్ళీ ట్రక్కుల్ని దొంగతనం చేసి మళ్ళీ జైలుకు వెళ్ళేవాడు. ఆ విధంగా ఒక ట్రక్కు దొంగతనం కేసులో రాజస్థాన్లోని జైపూర్కి జైలుకు వెళ్ళి ఈ సంవత్సరం మే నెలలో బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఆ తర్వాత ఒకే నెలలో నెల రోజుల వ్యవధిలో 5 రేప్ అండ్ మర్డర్లు చేశాడు. చివరికి పోలీసులకు చిక్కాడు. ప్రస్తుతం ఇంకా ఈ రాహుల్ అన్న హంతకుడు పోలీసుల కస్టడీలో ఉన్నాడు. పోలీసులు ఇంకా విచారిస్తున్నాడు. కేవలం మహిళా దివ్యాంగురాల్ని ఎందుకు హత్య చేశావు అని కోణంలో విచారిస్తున్నారు. ప్రస్తుతానికైతే తన కసిని, కోపాన్ని అంతా మహిళా దివ్యాంగుల మీదే చూపించుకునేవాడు. ఎందుకంటే వీడు కూడా ఒక దివ్యాంగుడు కావడంతో రిజర్వేషన్ ఉండేది.
రైలు బోగీలో కూడా దివ్యాంగులకి సెపరేట్గా సీట్లు ఉండేవి. దాంతో అదే బోగీలో దివ్యాంగులకి కేటాయించిన బోగీలో ప్రయాణించేవాడు. అందులో ఎక్కిన మహిళా దివ్యాంగుల్ని వీడు నలుగురు మహిళా దివ్యాంగుల్ని అదే బోగీలో కదులుతున్న రైల్లో రేప్ చేసి Murder చేసి వాళ్ళ దగ్గర ఉన్న సొమ్ముల్ని లూటీ చేసేవాడు. తన కసిని కోపాన్నంతా ఆ మహిళా దివ్యాంగుల మీద చూసేవాడని పోలీసుల ఇంట్రాగేషన్లో ప్రస్తుతం అయితే చెప్పాడు. వాడు చెబుతుంది నిజమా కాదా అని పోలీసులు ఇంకా విచారిస్తున్నారు. ఇంకా పోలీసుల కస్టడీలో ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ ఒక దివ్యాంగుడై ఉండి సాటి దివ్యాంగురాలనైన మహిళా దివ్యాంగుల్ని రేప్ చేసి Murder చేయడం నిజంగా ఆందోళన పరిచే విషయం. పైగా ఈ మధ్యకాలంలో ట్రైన్లో ప్రయాణిస్తున్న మహిళా ప్రయాణికులకే రక్షణ లేకుండా పోయిందంటే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. పోలీస్ కస్టడీలో ఉన్న ఈ రాకేష్ జైంట్ అన్న దుర్మార్గుడు, హంతకుడు ఇంకా ఎన్ని సంగతులు చెప్తాడో మనం వేచి చూద్దాం. ఒకవేళ ఏమైనా బ్రేకింగ్ న్యూస్ దొరికితే మీకు తప్పకుండా తెలియజేస్తాను. మరో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. వెళుతూ వెళుతూ కామెంట్స్ చేసిన వాళ్ళ పేర్లు చదువుతాను. కొంతమంది తమ పేర్లు చదవమని చెప్పారు, వాళ్ళ పేర్లు ఇప్పుడు చదువుతాను. వెంకట్రావు, అర్జున్, సుభద్ర, సౌమిత్ర, అలాగే ఎస్కే జాను, హాయ్ సార్, మీ వీడియోలు చాలా బాగుంటాయి, నాకు చాలా ఇష్టం చూడాలని అని కామెంట్ పెట్టాడు. అలాగే మణికుమార్, మేఘనాథ్, శైలజ వీళ్ళందరూ తమ పేర్లు చెప్పమని కామెంట్లో పెట్టారు. అలాగే నాకు మెయిల్ పంపించారు. అలాగే పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పమని కూడా కొంతమంది నాకు మెయిల్ చేశారు. వాళ్ళలో జైశంకర్ ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. Hi Jayashankar, happy birthday to you. అలాగే నీలేష్ కుమార్ ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. Hi Nilesh, happy birthday to you. అలాగే మహమ్మద్ గౌస్ దుబాయ్ నుంచి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాడు, శుభాకాంక్షలు చెప్పమని చెప్పాడు. Hi Mohammed, many many happy returns of the day. అలాగే సత్యగౌరి బళ్ళ గారు ఒక కామెంట్ పెట్టారు నిన్నటి వీడియో గురించి, పోస్ట్ మార్టం చేస్తుంటే తెలిసిపోయింది కదా అని. నేను నిన్నటి వీడియోలో చాలా స్పష్టంగా చెప్పాను, పోస్ట్ మార్టం చేయలేదు, కానీ చేసినట్టుగా ఒక ఫేక్ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చారు. అలాగే Sheikh Moulali, negligence is not at all correct, punishment is must అని కామెంట్ పెట్టారు. బహుశా కరెక్టే అది. అదేవిధంగా గజల్, అలాగే నా రెగ్యులర్ సబ్స్క్రైబర్స్ అయిన రాణి ఫ్రమ్ కాకినాడ, రాణి ఫ్రమ్ తిరుపతి, వీళ్ళు కూడా కామెంట్స్ పెట్టారు. అందరికీ హాయ్. ఇదే విధంగా నా వీడియోలు చూడండి, కామెంట్స్ పెట్టండి, మీ అభిప్రాయాల్ని నాతో పంచుకోండి. నా వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో క్రైమ్ వీడియోతో, నిజమైన వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.